ఇదే ఐక్యాన్ని, ఈ దేశాన్ని, ధర్మాన్ని కాపాడుకోవాలంటే ఈ కులం అనేది ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు మనకు కనపడుతుంది ఎన్ని కులాలు
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై రామ లక్ష్మణ జై శ్రీరామ్, జై బోలో.
మనం కూడా సన్మానం చేయాలి వీళ్ళందరూ కూడా. విలేజ్లో అందరూ మనం చేస్తే కొంచెం వాళ్ళు కొంచెం అనిపిస్తుంది. ఆ రోజు వర్షం కొన్నట్టు మామిడి ఎక్కువ చేస్తున్నాను మొదలు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అందుకే వాళ్ళు అయ్యగారు ఆబ్జెక్షన్ చేస్తున్నారు, ఇక్కడికి వచ్చి అందరూ ఖరాబ్ చేస్తున్నారు. తాగండి, ఏం కాదు, నోట్లో వేసుకోండి.
హనుమాన్కి, హనుమాన్కి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. ఇదే ఐక్యాన్ని, ఈ దేశాన్ని ధర్మాన్ని కాపాడుకోవాలంటే నీ కులం అనేది ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు మనకు కనపడుతుంది ఎన్ని కులాలు దాడి జరిగినా కానీ
అయినా శివకిరణ్.
ఐక్యంగా ఉండి
జై శ్రీ హనుమాన్. ఈరోజు చాలా మంచి రోజు. ఈ గిరి ప్రదక్షిణ మొదలు ప్రారంభమై ముప్పై ఏడవ గిరి ప్రదక్షిణ శ్రీ సురేష్ మహారాజ్ ఆత్మారాం గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ గిరి ప్రదక్షిణ ఈ రోజు అయితే మొదలుపెట్టారు. చాలా మంచి కార్యక్రమము. చాలా ఈ లోక కళ్యాణం కోసం మొదలుపెట్టిన గిరి ప్రదక్షిణ ఎంతో రోజు రోజుకు అభివృద్ధి చెంది ఈరోజు స్వామిగారు అన్నట్టు పది నుంచి పదిహేను వేల మంది కాదు, పదిహేను వేల నుంచి ఇరవై వేల మంది. ఈరోజు ముఖ్యంగా మనం చెప్పుకోదగ్గేది ఏంటంటే చాలామంది ఉన్నత స్థితిలో ఉన్నవాళ్ళు, నాకు తెలిసిన ఒక పదిహేను నుంచి ఇరవై మంది డాక్టర్లు, ఉన్నత విద్యావంతులు ఈ గిరి ప్రదక్షిణ పాల్గొనడం అంటే హిందూ సాంప్రదాయం మీద, దైవభక్తి మీద, లోక కళ్యాణం కోసం పెరుగుతున్న అంటే ప్రజలలో మనము మన అంతా ఐక్యత చాటుకోవాలనే ఉద్దేశం మీద ఈ గిరి ప్రదక్షిణ సక్సెస్ చేస్తున్నారు. మా ఇది ముందు ముందు స్వామివారి ఆధ్వర్యంలో మంచి మంచి కార్యక్రమాలు తీసుకోవడం జరుగుతుంది. మరీ ముఖ్యంగా స్వామివారి సూచన మేరకు ఈ గిరి ప్రదక్షిణ చుట్టూ స్వామివారి ఆలోచన ప్రకారము తొమ్మిది విగ్రహాలు అంటే శ్రీరాముని శ్రీరాముని పుట్ జన్మదినం అంటే ఎలా జరిగింది ఏంది అనేది తొమ్మిది విగ్రహాలు అంటే ఆ తొమ్మిది ప్రదేశాలలో ఏర్పాటు చేయడం జరుగుతుంది త్వరలోనే.
జై శ్రీరామ్,
అంతేకాకుండా ఫిబ్రవరి ఇరవై రెండు అన్నట్టు మన ఆంజనేయ స్వామి గారి యాభై సంవత్సరాల క్రితము చంద్రము ఇప్పటి వరకు తీయలే ఆంజనేయ స్వామి చంద్రం. ఆ రోజు ఆ కార్యక్రమం పెట్టుకున్నారు, చాలా మంచి రోజు. అందరము విజయవంతం చేద్దాము. అందరము ఇదే విధంగా గిరి ప్రదక్షిణలో ఇంకా ఉత్తేజంగా పాల్గొని ప్రతి ఒక్కరు పాల్గొని దీన్ని విజయవంతం చేసి దీన్ని అన్ని మనిషికి తోచిన విధంగా మా అందరం సాయం చేసి గిరి ప్రదక్షిణకు భక్తులకు అన్ని సౌకర్యాలు కలగాలని ఆ భక్ హనుమన్ హనుమంతుని కోరుకుంటూ ఈ గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసిన ఆత్మారాం సురేష్ గారికి నా యొక్క పాదాభివందనం చేస్తూ నేను జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
వెంటనే అంజన్న తన విరాట్ స్వరూపాన్ని అక్కడ చూపిస్తారు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం, కొండగట్టు గిరి ప్రదక్షిణ అలాగే కనబడుతుంది మాకు. కొండగట్టు గిరి ప్రదక్షిణలో ప్రారంభంలో వంద మంది మాత్రమే, ఈరోజు కనీసం పదిహేను వేల మంది పైనే భక్తులు. మేము ఇంకా ఏడున్నరకి ప్రారంభం చేశాం, కానీ ఐదు గంటలకే ప్రారంభం చేసి ఈపాటి గిరి ప్రదక్షిణ ముగించి ఇంటికి పోయిన వాళ్ళు ఉన్నారు. ఎంత అద్భుతం అండి ఇది. నిస్సందేహంగా ధర్మ కార్యాచరణ, ధర్మరక్ష సైనికుల్ని తయారు చేయడం, ధర్మరక్ష సైనికుల్ని తయారు చేయడం, ఖర్చు లేకుండా హిందువుల్ని ఒకటిగా నడిపే అద్భుత కార్యాచరణ అంజన సంకల్పంతో కొండగట్టులో ప్రారంభమైంది. దయచేసి ఇలాంటి సత్కార్యక్రమాలు అనేకం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మా కార్యాచరణలో పాల్గొనడానికి భక్త బృందం కూడా అద్భుతంగా సహకరించడానికి సిద్ధంగా ఉంది. అందరికీ శుభం జరగాలని కోరుతూ ఇది ముప్పై ఏడవ గిరి ప్రదక్షిణ అండి.